హాయ్ బ్రో, అల్లు అర్జున్ గారు ఉన్నారు కదా, మొన్ననే పుష్ప వన్ అయింది, మరి పుష్ప టూ కొన్ని రోజులే రాబోతుంది. ఈసారి ఎలా ఉండబోతుంది పుష్ప టూ?
మామూలుగా ఉండదు అన్న, దెంగిచ్చేయడమే.
దద్దరిల్లిపోయిద్ది.
అంతే దద్దరిల్లిపోద్ది అంటావా?
ఆ, మామూలుగా కాదు.
మరి ఏంటి అది పుష్ప టూలో శారీ లుకింగ్, కాళికాదేవి మాత లుకింగ్ ఎలా అనిపించింది? ఆ ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది?
అది అంతే అన్న. ఇది అల్లు అర్జున్ అంటే ఇంకా అది కొంచెం వాళ్ళు అది ఇది అంటున్నారు కొంతమంది. అదేం కాదన్న, అది ట్రెండింగ్ కోసం అలా పెట్టారు.
ఓకే
ఫేమ్ అవటానికి సినిమా అంతే.
ఓకే సార్, లుకింగ్ ఎలా అనిపించింది? ఆ శారీ లుకింగ్ అనిపించింది కదా, కట్అవుట్ ఎలా అనిపించింది చూడగానే?
బాగానే ఉందన్న.
బాగానే. మరి పుష్ప వన్లో సమంత గారు ఐటమ్ సాంగ్ వేశారు, మరి పుష్ప టూలో శ్రీలీల గారు మరి నిన్న ఐటమ్ సాంగ్ వచ్చింది కదా, సో ఎలా అనిపించింది ఈ ఐటమ్ సాంగ్? అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది? సమంత
అప్పుడే బాగుందన్న.
అప్పుడే
అప్పుడే బాగుంది. ఈ- ఈ ఐటమ్ సాంగ్ ఏమనిపించింది?
ఇది అంత ఏం లేదన్న, అదైతే
డూమ్ డామ్ లేదా? మరి స్టోరీ ఎలా ఉండబోతుంది? పుష్ప టూ హైప్ హైప్ ఎలా ఉండిద్ది? వనకి మించి ఉండిద్దా, బిలో ఉండిద్దా?
సరిగ్గా బాగానే
ఉంటుంది
బిలో ఉండిద్ది అన్న, బిలోనే ఉండిద్ది,
ఉంది.
ఉంటుంది. అంటే ఈ స్టోరీ బాగుంటుంది అంటారు ఈసారి చూడడానికి?
బాగుండిద్ది.
బాగుంటుంది.
బాగుంది.
ఓకే, ఏంటి బండి మొత్తం అల్లు అర్జున్ స్టిక్కర్లు అన్నీ నీ బండేనా?
అభి అభిమానం అన్న.
అభిమానమా? ఓ ఆటో మొత్తానికి వేయించేసావుగా. ఓకే, ఎందుకు అంత అభిమానం ఏంటి అల్లు అర్జున్ అంటే?
మొత్తం ఉండిద్ది. అల్లు అర్జున్ అంటే ఇష్టం అన్న.
ఉమ్. మరి రీసెంట్గా చాలా మంది టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కదా అల్లు అర్జున్ గారిని, అందరు ఫ్యాన్స్ వస్తారంటారా మరి మూవీస్?
వస్తారన్న.
వస్తారు. ఏం చెప్తారు అల్లు అర్జున్ గురించి ఒక మాటలో?
నా అల్లు అర్జున్ అంటే ఇష్టం అన్న,
ఇష్టం అంతే, ఇంకే తగ్గేది లే అంటారు.
తగ్గేదే లేదు.
ఆ, పుష్ప టూ వస్తే వెయిటింగ్ పుష్ప టూ కోసం?
అవునన్న, డిసెంబర్ ఫిఫ్త్కి
వెయిటింగ్ అన్న, అందుకే వెయిటింగ్.
ఉమ్. అల్లు అర్జున్ గారు తీసిన మూవీస్లో ఫేవరెట్ మూవీ ఏంటి మీకు?
పుష్పనే అన్న.
పుష్పనే. పుష్ప వన్లో హైలైట్ సీన్ ఏంటి?
మాకు.
వచ్చిందంటే అదే అన్న, వాడు లాస్ట్ ఇది సార్ నా బ్రాండ్ అదన్న.
ఇది నా బ్రాండ్ అని అంటాడు కదా. ఓకే, అది నచ్చిందా? మరి అలాంటి కట్అవుట్, అలాంటి స్టైల్స్, అలాంటి మాసే ఎంటర్టైన్మెంట్, క్రేజ్, ఫైట్స్ అన్నీ ఉంటాయంటారు పుష్ప టూలో కూడా ఉండాలనుకుంటున్నారా?
ఉంటాయి అన్న.